హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. మేమైతే మొన్న అయితే బయటకైతే వెళ్ళాము. అక్కడ అయితే మేము గోబీ రైస్ అనేది ఆర్డర్ అయితే చేసాము, టూ బై త్రీ అని. మా అక్క కొడుకు అయితే ఫుల్ ప్లేట్ తిన్నాడు కాబట్టి మేమైతే షేర్ చేసుకొని టూ బై ప్లేట్స్ అయితే తీసుకున్నామండి, టూ బై త్రీ. అక్కడైతే అంత ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అండి. అక్కడ ఒక రూమ్ అంటూ ఉంటుంది, అక్కడ డార్క్ రూమ్ అనమాట. లైటింగ్ అయితే బాగున్నాయి. మేమైతే లంచ్ అయితే ఎక్కువ అయితే తీసుకుంటాము చూడండి, ఎందుకంటే చాలా రష్ ఉంది ఆ రోజు. అందులో మేమే ఉన్నాము అక్కడ, ఫీమేల్ మటుకు మేమే, అందరూ జెంట్స్ మటుకు వెళ్ళారు. సో మేమైతే అనుకోకుండా అయితే బయటకు వెళ్ళి తిన్నామండి. అదే టెంపుల్కి వెళ్ళి ఇంకా టెంపుల్ నుంచి వచ్చే దారిలో అయితే మేము ఇంటికి వెళ్ళి చేసుకొని తినేది ఎప్పుడు అనేసి లేట్ అవుతుందని బయటే అనేది గోబీ రైస్ అనేది తీసుకున్నామండి. చాలా అంటే చాలా స్పైసీగా చాలా కారం అయితే వేశారండి. మేము ఆకలి మీద అలానే తిన్నాము. వేడి వేడి తగ్గిపోతే మళ్ళీ తినలేమనేసి వేడి వేడిగా ఉన్నప్పుడే నేనైతే ఫుల్ అంటే ఫుల్ లాగిచ్చేసాను. చాలా కారం ఉన్నా కూడా అలానే లాగిచ్చేసానండి. చూడండి ఎలా తింటున్నాను, ఒక పక్క ఎవరిని పట్టించుకోకుండా వీడియో షూట్ చేసుకుంటూ తిన్నానండి బాగా. మా అక్క కొడుకు నన్ను కూడా చూపించు అనేసి అయితే చూపిస్తా అడిగాడు, అందుకనే చూపిస్తున్నాను. హాయ్ చెప్తున్నాడు చూడండి. వాడు కూడా వీడియోలో అంటే చాలా ఇంట్రెస్ట్, ఇది తీద్దాం అది తీద్దాం ఇట్లా తీద్దాం అని అంటాడు. మా అక్క కూడా నా పక్కన కూర్చుంది, హాయ్ చెప్పింది. సో మా అక్క కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుంది వీడియోస్ తీయడం. వచ్చినప్పుడల్లా మా అక్కనైతే సతాయిస్తుంటాను వీడియో షూట్ చేయక కానీ. నా వీడియోస్ ఆల్మోస్ట్ మా అక్కనే కెమెరామెన్ అనమాట. కొన్ని వీడియోస్ మటుకే, కొన్ని అనేది కాదు ప్రతి వీడియోలో కొన్ని కొన్ని మటుకే నేను తీస్తాను. ప్రతి ఒక్క వీడియో మా అక్కనే ఎక్కువ షూట్ చేస్తూ ఉంటుంది. సో మా అక్క అయితే నాకు చాలా సపోర్ట్ ఉంటుందండి. అయితే ఆ ప్లేట్ నేను ఎంతసేపు తిన్నానంటే చాలా స్పైసీగా ఉన్నా కూడా ఒక్క మెతుకు కూడా ఉంచకుండా అయితే ఫుల్ అంటే ఫుల్ లాగిచ్చేసామండి ఆ రోజైతే. బయటికి వెళ్ళి తినడం అంటే చాలా ఇష్టం కదా, అది ఇంట్లో చేసుకొని తినడం అంటే ఏమీ బాగుందండి.
బాగున్నా కూడా మనకి ఇంకా చేసే స్మెల్కే ఇంకా కడుపు నిండిపోతుంది. ఇదే కాదండి, ప్రతి చికెన్ మటన్ ఏది చేసినా కూడా మన మనం ఇంట్లో అనేది ఎక్కువ తినలేము. మనం చేసిన ఏ ఏదైనా వంట వంట కానీ ఏదైనా స్వీట్లు కానీ ఇలా వేరే వాళ్ళు చేసి పెట్టినవి అయితే బాగా కడుపు నిండా తింటామండి టేస్ట్ అంటే. అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్లు అయితే చాలా బాగా తింటాం కదా, అలా నేను కూడా బాగా ఎంజాయ్ చేస్తానండి బయట ఫుడ్. ఏమంటే ఈ మధ్య నేను చాలా మటుకు అవాయిడ్ చేసేసాను. ఫుల్ కోల్డ్ ఉండిందండి నాకు, ఇప్పుడు కూడా తగ్గడం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు క్లైమేట్ కూల్గా ఉంటుంది కదా, అందుకనే నాకు అస్సలు తగ్గలేదండి. అస్సలు అంటే తగ్గదంటే తగ్గలేదు. పూసలు కొట్టుకుంటూ తింటున్నాను కదా, ఒక పక్క తుడుచుకుంటూ ముక్కులు తుడుచుకుంటూ ఎవరేమనుకున్నా కూడా నేనైతే బయటగా బయటకు వెళ్ళాక కూడా చున్నీతో అయితే క్లీన్ చేసుకుంటున్నా ముక్కుల్ని. అలా ఎక్కడ పోయినా మన నైజం అంటూ బయట పడుతుంది కదా అప్పుడప్పుడు. ఎంత స్టైల్గా డిగ్గి డీసెంట్గా ఉన్నా కూడా అప్పుడప్పుడు బయట అనేది మనం ఇంట్లో ఉన్నలాగే బిహేవ్ చేస్తామన్నమాట. అలా నేను కూడా బయట చున్నీతో అయితే క్లీన్ చేసుకున్న, కర్చీఫ్ తీసుకొని వెళ్ళాను, అది బయట బండిలోనే ఉందన్నమాట. నేను మర్చిపోయి వచ్చాను. ఇంక బయటికి వెళ్ళి తీసుకొని రావాలంటే ఇంక మళ్ళీ బయటికి పోవాలి కదా అనేసి అయితే బయటకు పోలేదు. ఇంకో చున్నీ ఉంది కదా, చున్నీతోనే అడ్జస్ట్ చేశాను. సో మా అక్క కూతురు మా అక్క తింటుంటే చాలా డిస్టర్బ్ చేస్తుంది, అందుకే మొబైల్ అయితే పెట్టేసింది. తిన్ ఆ పిల్ల స్పైసీ అంటే కారం అంటే ఏమి తినదు, ఆ పిల్ల తినే ఐటమ్స్ అక్కడ ఏం లేవు. అందుకనే ఇంకా ఆ పిల్లకి మొబైల్ అంటే ఇచ్చి మేమైతే ఫుల్ అంటే ఫుల్ లాగిచ్చేసాము. అయినా కూడా మా అక్క కొడుకు అయితే లాస్ట్కి మిగిలిచ్చేసాడండి తినుకోకుండా. మీరు కూడా ఇలానే బయటికి వెళ్ళి బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు అక్క వాళ్ళతో, బ్రదర్స్తో. మేమైతే ఎప్పుడన్నా బయటకైతే వెళ్తే ఫుల్ అంటే ఫుల్ లాగిచ్చేస్తామండి. సో ఇందాక పే ప్లేట్ ఖాళీ అయిపోయింది కదా, ఇప్పుడు ఫుల్ వచ్చింది కదా. మా అక్క కొడుకు మిగిలిచ్చేసాడండి. వాడు కొద్ది కూడా తినలేదు, అందుకని ఇంకా మేమే షేర్ చేసుకున్నాం, నేను మా అక్క. అందుకనే మాట్లాడుతూ ఉన్నాము. ఎలా ఉందక్క అంటే బాగుంది అని చెప్తాంది. చాలా కారం ఉంది. ఇంతకు ముందు ఉన్న మాస్టర్ మారిపోయాడు, ఈరోజు వేరే మాస్టర్ వచ్చారు. అయినా కూడా మేము వదలకుండా ఫుల్ అంటే ఫుల్ లాగిచ్చేసామండి ఆ రోజు.
ఒక పక్క ముక్కులు తుడుచుకుంటా, ఒక పక్క ఇలా ఉంటుంది కదా. కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వాయిస్ ఓవర్ తీసేసి ఒరిజినల్ వాయిస్ అయితే వస్తుంది, చూడండి.
Egg egg rice, noodles. Egg rice, egg rice కాదా? Gobi rice, gobi rice.
ఉండిలే.
Gobi egg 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 rice, రెండు గోబీ రైస్, రెండు గోబీ నూడిల్స్.
ఇట్లా పిండుకో బాగుంది.
వేసినారు
అయితే
నాకు కూడా వేసినారు, వేసినారు వాళ్ళు.
వాళ్ళు పాపం వాళ్ళు పట్టించుకోలేదు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు
ఉం?
ఊళ్ళో వాళ్ళు పాపం వాళ్ళు వదులుకున్నారు.
అది ఇచ్చిందే తక్కువ
మళ్ళా అవన్నీ వదులుకున్నారు.
ఆ,
ఈ చిన్న
రెండు రెండు లక్షలు ఇచ్చినారు
ఏం కాదులే, తిను.
రెండు లక్షలు పెట్టాము కట్టుకున్నాక కట్టలేదు కదా, అదే మేము మళ్ళీ పంతొమ్మిది పెట్టాము అని. అదే పంతొమ్మిది మళ్ళీ చేపించినాం వాళ్ళు, మళ్ళీ ఎలా ఇచ్చినాం, మళ్ళా ఒకటిన్నరకే ఇచ్చినాం. మనం ఏమంటే ఒక రూపాయి పని చేసి డబ్బులు ఇచ్చేసాం కాబట్టి మనం ఇంకా
వాళ్ళు
వాళ్ళు ఉంటారు.
మనవాడు అన్న ఇంటికాడ ఉన్నావా? ఏమన్నా వాళ్ళ అమ్మ ఉంటారు అందరికీ
బాయ్.
ముగ్గురు పోతారు.
చూసారు కదా, ఒక మెతుకు కూడా ఉండకుండా ప్లేట్ అంతా ఖాళీ చేసేసారు. ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.